హాయ్ అండి అందరికీ. ఇంక ఇవాళ అయితే వచ్చేసాం చెన్నై సూపర్ బజార్కి అయితే వచ్చేసామండి. మనకి కిచెన్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. తక్కువ కాస్ట్లో, రీజనబుల్ కాస్ట్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. తక్కువ కాస్ట్ అనేసి క్వాలిటీ ఏం తక్కువ ఉండదన్నమాట. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీతో అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇవన్నీ కూడా కిచెన్లో వేసుకుంటాం కదా, గ్రీన్ మ్యాట్స్ అనమాట. One fifty rupees long mats. చిన్నవి వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్కే ఇస్తున్నారనమాట. చిన్న చిన్న మ్యాట్స్ మనకి గ్యాస్ దగ్గర అట్లాగా పక్కన పెట్టేసేసుకుంటాం కదా, చూసేదానికి బాగుంటుంది అన్నట్టు అవి అన్నమాట. ఇవన్నీ కూడా అసలు ఎంత కలెక్షన్ ఉంటుందంటే అంత కలెక్షన్ ఉంటుందండి. చూసేదానికి కళ్ళు సరిపోవు అనమాట. ఇవన్నీ స్నాక్స్ బాక్స్ అనమాట. మనకి ఫైవ్ సెట్ వచ్చేసి డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తారండి. డబల్ నైన్ రూపీస్ అయితే పెట్టారనమాట. క్వాలిటీ బాగుంది. మనం ఏమైనా ఇలాచి అట్లాంటి ఏమైనా స్టోరేజ్ చేసుకోవాలన్నా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా చూస్తూ ఉంటే ఇది ఒక లోపలికి వెళ్ళామంటే ఒక వన్ అవర్ టూ అవర్ అయినా మనం వదిలేసామంటే బయటికి రామన్నమాట. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి చూసేదానికైతే లోపల. ఇంకా అవన్నీ కూడా బాస్కెట్స్ కదా, ఎంత బాగున్నాయి. మనం పూజ సామాన్ పెట్టుకునే దానికైనా ఏవైనా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మొత్తం అన్ని ఉల్లిపాయలు ఏ వేసుకునే దానికైనా పనికి వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి డబ్బాలు చిన్న డబ్బాల నుంచి పెద్ద డబ్బాల వరకు వేరియేషన్. మనకి చిన్నదవి కొంచెం కాస్ట్ తక్కువ, పెద్దవి వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. సైజుని బట్టి కాస్ట్ అనేది పెట్టేసి ఉన్నారు. దేన్ని దానికేనండి. చాపింగ్ బోర్డ్స్ అనమాట. అవన్నీ కూడా ప్లాస్టిక్వి, వుడ్వి మొత్తం అన్నీ కూడా మనకి ఏ కావాలంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. చెక్కవైనా ప్లాస్టిక్ వైనా. ఇవన్నీ కూడా హాట్ బాక్సులు అనమాట. హాట్ బాక్సులు పెద్ద పెద్ద బాక్సెస్ అన్ని డబ్బాలండి. ఇవన్నీ కూడా మనకి ప్లాస్టిక్ సామాన్ దొరికే లైన్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి పెద్ద లైన్ ఒక్కొక్కటి ఒక్కొక్క లైన్కి అయితే సపరేట్ సపరేట్గా డివైడ్ చేస్తున్నారు. స్టీల్వి స్టీల్వి ఇట్లాగా ప్లాస్టిక్ ప్లాస్టిక్వి అన్నీ కూడాను. ఇంక ఇవన్నీ కూడా మనకి గ్రాసరీస్ వేసుకునేవండి. అన్నీ కూడా హాఫ్ కిలో అయితే పడతాయి అన్నమాట. ఒక్కొక్క బాక్సు మనకి త్రీ సెట్ లాగా అట్లాగైతే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయండి. హండ్రెడ్ రూపీస్ అనమాట. Only hundred rupees three sets అయితే వస్తాయి మనకి. హాఫ్ కిలో హాఫ్ కిలో అయితే పడతాయి అనమాట. చాలా బాగున్నాయండి అసలు క్వాలిటీ అయితే మాత్రం అన్నీ కూడాను. ఇవన్నీ మనము పూజకి యూజ్ చేసుకుంటాం కదా, ఏమైనా ఫెస్టివల్ అప్పుడు ఎప్పుడన్నా తాంబూలం అట్లా పెట్టుకొని డెకరేటివ్ చేసుకునేదానికి అన్నిటికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఏమైనా ఫంక్షన్స్కి వాటికి అట్లాంటప్పుడు బాగా యూజ్ చేసుకోవచ్చండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట పెద్దవి. చిన్నవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్, సెవెంటీ రూపీస్ అట్లాగైతే పెట్టేస్తున్నారు. సైజుని బట్టి కాస్ట్ అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. అసలు చూడండి, అసలు ఒకదాన్ని మించి ఒకటండి. అసలు దేనికి దానికేనమాట. మన కిచెన్లో ప్రొవిజన్ పోసుకునే కావచ్చు. ఇవన్నీ కూడా మనం ఏమైనా స్టోరేజ్ చేసుకుంటాం కదా, పిల్లలు ఏమైనా బ్యాండ్స్, బ్యాంగిల్స్ అట్లాంటివి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనమాట డబ్బాలు. ఇవన్నీ కూడా మనకి డిన్నర్ సెట్స్ అండి. మొత్తం అన్ని ప్లేట్స్ అనమాట. సైజుని బట్టి వాటిలో కూడా కాస్ట్ మారిపోతూ ఉంది. Sixty rupees, hundred rupees. Weight అయితే చాలా హెవీ వెయిటే ఉన్నాయండి. బాగున్నాయి అనమాట క్వాలిటీ అయితే మాత్రము. ఇవి వచ్చేసి థర్టీ, ఫార్టీ, ట్వంటీ రూపీస్. వీటిలో సైజుని బట్టి పిల్లల స్నాక్స్ ఇవి ప్లేట్స్, టిఫిన్ ఇవి మొత్తం బౌల్స్ అన్నీ కూడా ఫార్టీ రూపీస్ అనమాట. చాలా వెయిట్ అయితే ఉన్నాయండి ఇవైతే. పింగాణి బౌల్ సెట్స్ అయితే మాత్రము చాలా హెవీ వెయిటే ఉన్నాయన్నమాట.
అసలు ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉంటుందండి. అసలు చాలా కలర్ఫుల్గా ఎన్నో వెరైటీస్ అయితే దొరుకుతాయన్నమాట. మనం ఇక్కడికి చెన్నై సూపర్ బజార్కి వచ్చేసామంటే రకరకాల అన్నీ ఒకే చోట షాపింగ్ చేసేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చండి. ఇవన్నీ కూడా మనం కర్రీస్ వేసుకునేవి అయినా టిఫిన్ అయినా తీసుకుంటాం కదా, వండిన వాటిలో తీసి ఇక్కడ సర్వ్ చేసుకునేదానికి టేబుల్ మీదకి ఎయిటీ రూపీస్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీ రూపీస్. మనకి వాటిల్లో డిజైన్స్ అన్నీ వేరే వేరేగా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా చాట్లు అండి, చిట్టి చిట్టి చాట్లు పెద్దవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేనైతే ఇవి చూడగానే చిట్టి చాట్లు అయితే బాగా నచ్చాయి. నేనైతే ఒకటైతే తీసుకున్నాను, గ్రీన్ కలర్ది అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పటి వరకు ఇంట్లో లేదనమాట. ఇంక అందుకోసం ఎట్లా ఉంటే బాగుంటుంది కదా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఒకటి తీసుకున్నాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు. వన్ థర్టీ రూపీస్ అండి. మనకి హాఫ్ కిలో ఖచ్చితంగా పడతాయి అనమాట. చాలా బాగున్నాయండి, క్లాసీ లుక్తో ఉన్నాయన్నమాట. ఇవైతే మాత్రము ప్రొవిజన్ పోసుకున్నాయి, సూపర్గా ఉన్నాయి కదా. ఇంక ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ అండి, మొత్తం అన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ అనమాట. ఇటు సైడ్ ఇవన్నీ కూడా ప్యాకింగ్తో ఉన్నాయి కదా, అవన్నీ గిఫ్ట్ ఐటమ్స్. ఓవరాల్గా ఇదంతా ఒక లైన్ అనమాట. మనకన్ని బకెట్స్ మొత్తం అన్నీ కూడా వాష్రూమ్లోకి కిచెన్లోకి అన్నిటి యూజ్ చేసే అన్నీ కూడా దొరుకుతాయండి. ఇంక ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్ ఐటమ్స్, ఈ దేవుడి ఫ్రేమ్స్ మొత్తం అన్ని ఫ్లవర్ వాజెస్ దేనికి దానికి విడివిడిగా మనకి అమ్ముతూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా బంచెస్లో తీసుకోవచ్చండి మనము. బంచ్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే ఉందన్నమాట. మనకి వాటికి ఫ్లవర్ పాట్స్ కూడా విడిగా అమ్ముతున్నారనమాట. మనం సెట్ చేసుకొని తీసేసుకోవడమేనండి. ఫ్లవర్ పాట్ మనకి ఏ బంచెస్ అయితే నచ్చుతాయో అవన్నీ కూడా దానికి సెట్ చేసేసుకొని తీసుకోవడమేనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా అసలు. ఇవన్నీ కూడా అమ్మవారిని పెట్టే పీటలు అనమాట. ఇవన్నీ కూడాను ఈ పప్పు గుత్తులు మొత్తం అన్నీ కూడా చపాతీలు ఆడుకునేవి మొత్తం ఇవన్నీ ప్లేట్స్ పెట్టుకునేవండి. ప్లేట్స్ పెట్టుకునేవి, గ్లాసెస్ పెట్టుకునేవి మొత్తం అన్నీ స్టీల్ ఇవి అనమాట. స్టాండ్స్ అండి. ఇవన్నీ పేపర్ రోల్స్ అండి. ఇప్పుడు కిచెన్లో యూజ్ చేస్తున్నాం కదా పేపర్ రోల్స్, పేపర్ రోల్స్ మొత్తం అన్నీ కూడా మొత్తం ఇది ఉంటుంది అది లేదనుకున్నా మనకి కిచెన్లో మొత్తం అండి. మన లేడీస్ని ఇక్కడ వదిలిపెట్టామంటే అసలు బయటికి రావాలనిపించదు అనమాట. అంత కలర్ఫుల్గా మొత్తం అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా తడక ఫ్యాన్స్ అండి, తిరగమాత వేసుకుంటాం కదా, హండ్రెడ్ రూపీస్ అనమాట. అవన్నీ కూడాను హండ్రెడ్ వన్ థర్టీ వాటిలో సైజుని బట్టి చిన్న చిన్న బాండీలు, ఐరన్ స్టాండ్లు ఇవి మనకి స్టీల్ ఇవి, ఐరన్వి మొత్తం అన్నీ నాన్ స్టిక్వి మొత్తం అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా అంటే చాలా స్టాక్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడైతే మాత్రము. చూసారు కదా చిట్టి చిట్టి క్యూట్ దబరాలండి, చిన్న దబరాలు అనమాట. హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవి పాలు కూడా కాగబెట్టుకునే దానికి కుదరదు కాకపోవచ్చు నాకు తెలిసి, పొంగొచ్చేస్తే బయటకు వచ్చేస్తాయి. అవి ఏమన్నా కొంచెం పప్పు అట్లా చేసుకునే దానికి యూజ్ అవుతాయి. కొంచెం ఏదైనా టీ గ్లాస్ పప్పు పడుతుందనమాట. చిన్న చిన్న బాండీలండి, హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం పోపు పెట్టుకునే దానికి బాగా యూజ్ అవుతాయండి ఇవి. ఫ్రై ప్యాన్స్ అనమాట, వన్ ఫిఫ్టీ రూపీసు.
ఇవి ఇంకా పొంగనాల కడాయిలు ఐరన్ అనమాట. ఇది వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అనమాట. ఎంత పెద్ద కడాయి చూడండి. కాకపోతే వెయిట్ అయితే లేదండి, ఇదైతే మాత్రం పల్చగా ఉందనమాట. పోపు పెట్టామంటే త్వరగా మాడిపోతుందనే ఉద్దేశంతో తీసుకోలేదు. అదైతే మాత్రం చాలా పల్చగా ఉంది, వెయిట్ అయితే ఎక్కువ లేదనమాట అదైతే. ఇంక ఇవన్నీ కూడా మా పాప అయితే మమ్మీ వెళ్తే మినీ ఇడ్లీ పెట్టుకునే ప్లేట్లు అయితే తీసుకురండి అని అయితే చెప్తుంది. అందుకోసం అనేసి ఇదైతే తీసుకున్నానండి. ఇంకా పిల్లలు ఇడ్లీ తింటారు కానీ ఈ విధంగా క్యూట్గా చిట్టి చిట్టి ఇడ్లీలు వేసిచ్చామంటే ఇష్టంగా తింటారు కదా, అదొక కలర్ఫుల్గా, అందుకనేసి అదొకటి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా బాక్సులు అండి, మొత్తం స్టీల్ బాక్సులు అనమాట. వాటిలో సైజులు variation fifty, thirty, hundred rupees అట్లా సైజుని బట్టి కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. మనకు నచ్చిన కాస్ట్లో నచ్చిన సైజ్ అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఇంక ఇవన్నీ ప్లేట్స్ మొత్తం అన్నీ కూడా, ఇవన్నీ స్నాక్స్ ప్లేట్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా ట్వంటీ, థర్టీ, ఫిఫ్టీ అట్లా పెట్టేస్తున్నారండి. ఇవన్నీ కూడా చిట్టి చిట్టి బౌల్స్ అనమాట, స్టీల్ బౌల్స్ థర్టీ రూపీస్ అండి. కర్రీ బౌల్స్ చాలా బాగున్నాయి కదా అసలు. ఇంక ఇదంతా ఇందాక మనం చూసింది ప్లాస్టిక్ ర్యాక్ అండి, మొత్తం లైన్ లైన్ మొత్తం. ఇదంతా కూడా స్టీల్ సామాన్ దొరికే లైన్ అనమాట. ఇంక ఇవన్నీ చెంబులు కూడా మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు వేరియేషన్ అయితే ఉన్నాయండి. కాస్ట్ కూడా అట్లాగే మారిపోతూ ఉందన్నమాట. ఫిఫ్టీ, సిక్స్టీ అట్లాగా హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అంతా కూడా మనకి సైజులు అన్నీ దొరుకుతాయి అన్నమాట. వీటిల్లో పెద్ద సైజు అయితే ఒకటి తీసుకున్నాను వన్ ఫిఫ్టీ రూపీస్ది. చాలా బాగున్నాయండి. ఇంక ఇవైతే మనకి పిల్లలకి జ్యూస్ కావచ్చు, హ్యాపీగా కలర్ఫుల్గా కాఫీ అట్లా పోసి చేయొచ్చు అనమాట. స్టీల్వేనండి ఇవైతే, పైన అట్లాగా డెకరేటివ్గా కోటింగ్ అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగున్నాయి. సౌండ్ చేస్తుంటే లోపల ఏదో ఉన్నట్టు ఊగుతుందండి, అది క్రియేటివిటీ కావచ్చు మేబీ. చాలా బాగుంది. ఇంక ఇవన్నీ కూడాను మనకి స్పూన్లు వేసుకుంటాం కదా, స్టాండ్స్ అనమాట. గ్లాసులు తగిలించుకునే స్టాండ్స్ ఇవన్నీ కూడా జ్యూసులు తాగే గ్లాసులు అండి. మొత్తం అన్నీ స్టీల్ అనమాట. మొత్తం అన్నీ కూడా మనకి స్ట్రా వచ్చేసింది. ఇంక ఇవన్నీ మనం టేబుల్ మీద పెట్టుకున్నప్పుడు స్పూన్స్ అవి వేసుకుంటాం కదా, అవి అన్నమాట స్టాండ్స్ అనమాట. ఇంక ఇవన్నీ కూడా స్టాండ్సేనండి, మనం కిచెన్లో పెట్టుకునే స్టాండ్స్, టేబుల్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఉంది అది లేదనుకోకుండా మొత్తం అన్నీ దొరుకుతాయండి. లోపలికి వచ్చేసామంటే హ్యాపీగా షాపింగ్ చేసేసుకొని బయటకు వచ్చేసాయి అనమా వచ్చేసేయచ్చు అనమాట. అంత బాగుంటాయండి కలెక్షన్ అయితే మాత్రము. ఎంత బాగున్నాయో కదా అసలు చూసేదానికి. చిన్న చిన్న అండి మొత్తం అన్నీ కూడా చాలా క్యూట్ అనిపిస్తాయి. ఈ బౌల్స్ అయితే మాత్రము స్టీల్లోనే, అదొక స్టెయిన్లెస్ స్టీల్ అంటారు కదా, ఆ స్టీల్ అనమాట. బౌల్ అయితే చూసేదానికి పూజ గదిలో మన ప్రసాదం ఏదైనా పెట్టుకునేదానికి చాలా క్యూట్ ఉందండి. అదైతే మాత్రం బౌల్ అయితే మాత్రము చాలా బాగుంది చూసేదానికి. ఇవన్నీ కూడా వడకట్టు టీ వడకట్టుకున్నాయండి, స్ట్రైనర్స్ అనమాట. మొత్తం అన్నీ కూడాను జ్యూస్ వడకట్టుకున్నాయి మొత్తం అన్నీ కూడా దేనికి దానికి ఉన్నాయన్నమాట. అవి కూడా రెండు తెచ్చుకున్నాను.
ఇంక ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ అండి. మొత్తం అన్నీ కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అనమాట. One thirty, one fifty, hundred అట్లాగా సైజుని బట్టి వేరియేషన్ అనమాట. ఇంక ఇప్పుడు ఇది ఫ్యాషన్ ట్రెండీ కదండి, డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు కొంచెము లుక్ బాగుంటుంది అన్నట్టు తీసుకుంటున్నారు కదా. నాకు క్వాలిటీ అయితే అంత బాగా నచ్చలేదు అవి, అందుకని తీసుకోలేదనమాట. ఇంకా మా వారైతే జూట్ బ్యాగ్ అయితే ఒకటి తీసుకుంటున్నారు, చూద్దాము బాగున్నాయి కదా అన్నట్టు. నేను అదేం కలర్ బాగలేదు కదా ఇది తీసుకోమని చెప్పి ఇచ్చానన్నమాట. అది నాకు పనికి వస్తుంది, మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ ఇంకేదైనా బాక్స్ పడుతుంది, ఒక జత బట్టలు కూడా పడతాయి అన్నమాట, క్యారీ చేసేయచ్చు హ్యాపీగా. ఇంకా మా వారు తీసుకున్నవి దాంట్లో వేసేసుకొని వెళ్తున్నారండి. ఇంక ఇవన్నీ టాయ్స్ అనమాట, మొత్తం అన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్ అండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే మాత్రము. ఇంకా పిల్లలకి సంబంధించిన కొన్ని స్టేషనరీ ఐటమ్స్ మొత్తం అన్ని కిచెన్ ఇవి మొత్తం ఇవన్నీ వాష్రూమ్లో యూజ్ చేసేవి మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నాప్కిన్స్ కావచ్చు అన్నీ కూడాను, స్క్రబ్బర్స్ ఇంకా అవన్నీ పెట్టున్నారండి. టీ కప్స్, పింగాణి జార్లు మొత్తం అన్నీ కూడాను, చాక్స్, నైఫ్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇవి ఉన్నాయి అవి లేవనుకుండా మొత్తం అన్ని హ్యాపీగా తీసేసుకొని బయటకు వచ్చేసేయచ్చు. ఇవన్నీ కూడా బాస్కెట్స్, పూల కుండీలు అనమాట, మనము మొక్కలు నాటుకునేదానికి బాస్కెట్స్ ఎంత బాగున్నాయండి అసలు. ఇంకా పక్కనే ఇక్కడ ఇంకా వన్ ఫిఫ్టీది క్లాత్ షాప్ కూడా ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే తీసుకోలేదులేండి, ఏదో అంటారు కదా చిన్నది ఈడు కాదు పెద్ద జోడు కాదు అన్నట్టు. ఆ గ్రీన్ కలర్ది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు సమ్మర్ కదా, స్లీవ్లెస్ నైట్ టైంలో వేసుకునేదానికి బాగుంటుంది. పాపకి తీసుకుందాం అనుకుంటే అవి అయితే చిన్నవి నచ్చినవి ఏమంటే సైజ్ చిన్నవి అయిపోయాయి. ఇంకొన్ని అయితే సైజ్ అయితే మరీ పెద్దగా ఉన్నాయన్నమాట. అసలు సెట్ అవ్వలేదండి. ఒక్కొక్క ఏజ్లో పిల్లలకి అంతేనండి, అసలు చిన్నవి సరిపోవు, పెద్దవి పొడవైపోతాయి అన్నట్టు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఏజ్లో యూజ్ అండ్ త్రోకి అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ సమ్మర్లో. వీటి మీద మనకి త్రీ హండ్రెడ్ అయితే కాస్ట్ ఉంది కదా, టూ నైంటీ నైన్ మనకైతే ఏది తీసుకున్నా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవైతే పటియాల ప్యాంట్స్ అనమాట మొత్తం అన్నీ కూడాను. ఫైనల్గా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసేసుకొని వస్తూ వస్తూ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ జూట్ బ్యాగ్ అయితే నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. వన్ ఫిఫ్టీ రూపీస్కి కాస్ట్కి అసలు సూపర్ అంటే సూపర్గా ఉందనమాట. చెప్పాను కదా ఇడ్లీ ప్లేట్ అయితే ఒకటైతే తీసుకున్నాను, ఇంకా పాప అడుగుతుంది అనేసి. ఇంకా చాట్ అయితే చిట్టి చాట్ అండి, మనం వాడము కాకపోతే ఉంటే బాగుంటుంది కదా, చూడగానే నచ్చింది నాకు. ట్వంటీ రూపీస్ అండి. ఇంకా అందుకని కోసం అనేసి ఎప్పుడైనా మేబీ యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. చూసేదానికి బాగుంది కదా క్యూట్గా. ఇంక ఇదైతే తీసుకున్నాం చెమ్ము, వన్ ఫిఫ్టీ రూపీసు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంక ఇవైతే ఇంకా టీ వడగట్టుకునే స్ట్రైనర్స్ కూడా రెండు అయితే తీసుకున్నానండి. టీవీ మళ్ళీ జ్యూస్కి జ్యూస్కి అయితే హ్యాపీగా మనము ఇట్లా గ్లాస్కి అయితే పెట్టేసేసుకొని పోసేసేసుకోవచ్చండి. మనకి పల్ప్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట హ్యాపీగా. చాలా బాగుంది కదా చూసేదానికి. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసేసుకొని దేనికి దానికి వాళ్ళు వాళ్ళు ఇంకా అన్నీ కలిపేసి ఇచ్చేస్తారు కదండి. నేను దేని దేనికి విడివిడిగా కవర్లలో అయితే వేసేసుకున్నాను అనమాట. మనకు మార్కెట్కి వెళ్ళామంటే ఒక వారం పది రోజుల దాకా టెన్షన్ ఉండదు. తక్కువ కాస్ట్లో ఎక్కువ కూరగాయలు అయితే తెచ్చేసేసుకోవచ్చు, ఫ్రెష్ కూరగాయలు అయితే తెచ్చుకోవచ్చు అనమాట.
అందుకోసం అన్నీ కూడా దేనికి దానికైతే పెట్టేసేసుకున్నాను. సరే కదా, టుడే వ్లాగ్ ఇదండి. మనకి చెన్నై మార్కెట్ మా సూపర్ మార్కెట్కి వెళ్ళారంటే మాత్రము మీకు చాలా బాగా నచ్చుతుంది. అన్ని వస్తువులు కూడా షాపింగ్ చేసేసుకొని వచ్చేసేసుకోవచ్చు అనమాట. మనకి నెల్లూరులో ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. మనకి చెప్పే కంటే కూడా చూస్తే లైవ్లో చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఎక్కడెక్కడ ప్యాకింగ్ చేసేసుకొని ఈ విధంగా కవర్లలో ఫ్రిడ్జ్లో అయితే ఆర్గనైజేషన్ అయితే చేసేసుకుంటున్నాను. టుడే వ్లాగ్ ఇదండి. మన వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కూడా అన్నీ అయితే తెచ్చేసేసుకొని ఇక్కడ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. బాయ్ అండి.